విజయనగరం అంతా తిరిగి హోటల్ మయూరాకి వచ్చామండి భోజనం చేయడానికి. ఇక్కడ ఫుడ్ బాగుంటుందట. ఇప్పుడు వెళ్తున్నాము లంచ్ చేయడానికి. చూసారా, హోటల్ బాగుంది, చాలా ఉంది హోటల్. హోటల్లో వంజరం అనే ఒక ఫుడ్ తీసుకున్నామండి. అట్లాగే వెజ్ స్ప్రింగ్ రోల్స్, ఇది చూసారా చికెన్ టిక్కా, ఇవి ఆర్డర్ ఇచ్చాము. ఇవి తినేక మళ్ళీ బిర్యానీ కూడా ఆర్డర్ ఇచ్చామండి. మొగలాయి బిర్యానీ ఇది. ఈ వంజరం ఫిష్ అటు చూడండి, చాలా బాగుంది. సూపర్. సూపర్. ఫుడ్ చాలా బాగుందండి మయూర హోటల్లో. ఎవరైనా వచ్చి.